ఇటీవల మనం చూసుకున్నట్లయితే cantonment, Secunderabad cantonment BRS MLA Lasya Nanditha ఎవరైతే చనిపోయారో ఆవిడ స్థానంలో ఉప ఎన్నికలు అయితే జరుగుతున్నాయన్నమాట telangana లోని సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని. దాంట్లో భాగంగా brs party సో ఈయన గారిని అయితే మనకి పద్మారావు గౌడ్ గారిని అయితే ఎంపీ అంటే ఆ ఏరియాలో ఎమ్మెల్యే అయితే చనిపోయారు. సో అదే ఏరియాలో సికింద్రాబాద్కి సంబంధించి ఎంపీ కింద పద్మారావు గౌడ్ని అయితే ఈయనైతే నేను ఇక్కడ నియమించడం అయితే జరిగిందనమాట. సికింద్రాబాద్ భారాస ఎంపీ అభ్యర్థిగా పద్మారావు గౌడ్ని అయితే ఎన్నిక చేయడం అయితే జరిగింది. సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి అభ్యర్థిని అయితే ప్రకటించిన భారాస అనమాట. ఎంపీ అభ్యర్థిగా మంత్రి పద్మారావు గౌడ్ పేరునైతే ఖరారు చేశారు. సో అక్కడ ఉన్న మన సికింద్రాబాద్లో ఉన్న కంటోన్మెంట్లో ఎమ్మెల్యే అయితే బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యే అనమాట. ఆవిడ లాస్ట్ అయితే ఆవిడైతే చనిపోవడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి కూడా సానుకూలంగా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆ సింపతి ప్రకారం బీఆర్ఎస్ని మళ్ళీ గెలిపించుకునే అవకాశం అయితే ఉంది అక్కడ. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట telangana ఎన్నికలకు సంబంధించి కీలకమైన నియోజకవర్గానికి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.